Hi guys, Mahesh friends. Andhra Pradesh గ్రామ వాలంటీర్కి సంబంధించి ఇంటర్వ్యూలో మనకు కామన్గా ఎక్కువ మందికి అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటనేవి ఇప్పుడు మనం చూద్దాం. ఓకే, సో మన యొక్క సబ్స్క్రైబర్ ఒకరు మనకు వీటిని సెండ్ అయితే చేశారు. సో ఇవి మీకు ఉపయోగపడతాయని చెప్పి వీడియో చేస్తున్నా. మీ యొక్క డీటెయిల్స్ అనేవి మొత్తం ఇచ్చిన తర్వాత మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిన తర్వాత మనకు ఈ యొక్క ఇంటర్వ్యూ అనేది జరుగుతుంది కదా. సో ముందుగా మనం చూసినట్లయితే గ్రామ వాలంటీర్ అర్థం ఏంటి అనే క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. ఆ తరువాత గ్రామ వాలంటీర్ ఎక్కడ పనిచేస్తారు, ఓకే, గ్రామ వాలంటీర్ యొక్క ప్రధాన విధి ఏమిటి అనే క్వశ్చన్స్ కూడా మనకు సంధించడం అయితే జరుగుతుంది. తర్వాత మీకు తెలిసిన ఏవైనా ప్రభుత్వ పథకాల గురించి చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు. ఓకే, ఒక రెండు మూడు ప్రభుత్వ పథకాలకు సంబంధించి మీరు ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వచ్చు. గ్రామ వాలంటీర్ ఎన్ని కుటుంబాలు చూసుకోవాలి, ఓకే, దాని తర్వాత Navaratnalu ఎన్ని అనే క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. నవరత్నాల నుంచి చాలా ఎక్కువ క్వశ్చన్స్ అయితే వస్తున్నాయని చెప్పి కూడా అభ్యర్థుల నుంచి అయితే వినిపిస్తూ ఉంది. మీరు నవరత్నాలకు సంబంధించి పూర్తి సమాచారం తెలుసుకోవాలనుకుంటే నేను ఆల్రెడీ వీడియో అయితే చేశాను, అది మీకు వీడియో డిస్క్రిప్షన్ అందుబాటులో ఉంది. దయచేసి ఆ యొక్క వీడియో చూడండి. ప్రతి పథకం కూడా ఎవరికి వర్తిస్తుంది, ఎంత మొత్తంలో వాటి కేటాయించబోతున్నారు అనే ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చాను. ఓకేనా. తర్వాత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంతకం దేని మీద చేశారు అనే దాని మీద కూడా అడగడం జరుగుతుంది. తర్వాత వైఎస్ఆర్ పెన్షన్ కానుకలో ఎన్ని రకాల పెన్షన్లు అయితే ఉన్నాయని చెప్పి అడుగుతున్నారు. వృద్ధాప్య పింఛన్లకు వయస్సు ఎంత అనేది కూడా క్వశ్చన్గా రావడం జరిగింది. వైఎస్ఆర్ రైతు భరోసా ఎవరికి వర్తిస్తుంది అని చెప్పి కూడా క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. వైఎస్ఆర్ రైతు భరోసా ఎప్పటి నుంచి అమలవుతుంది, ఓకే. తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ కింద అదనంగా వసతి మరియు భోజనం కోసం ఎంత ఇస్తారు అని అడుగుతున్నారు. తర్వాత వైఎస్ఆర్ జలయజ్ఞం కింద ఏ ప్రాజెక్టులు పూర్తి చేస్తారు అని చెప్పి కూడా అడగడం జరిగింది. మద్యపానం ఎన్ని దశల్లో చేస్తారు, తర్వాత వైద్యం ఖర్చు ఎంత దాటితే ఆరోగ్యశ్రీ కింద వర్తిస్తాయి అని చెప్పి కూడా అడగడం జరిగింది. ఓకే, వైద్యం ఖర్చు గురించి కూడా అడుగుతున్నారు. అమ్మ ఒడి గురించి చెప్పండి అనే ప్రశ్న అయితే వస్తుంది. అమ్మ ఒడి ఎప్పటి నుంచి మొదలవుతుందని చెప్పి కూడా మనకు అడుగుతున్నారు. ఎక్కువగా మనకు ఏపీలో అమ్మ ఒడి సంబంధించి హాట్ టాపిక్ అంశం అయితే అయింది కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ యొక్క అమ్మ ఒడి పథకం గురించి తెలుసుకోవాలి. తర్వాత సన్న బియ్యం ఎప్పటి నుంచి వస్తాయి, సన్న బియ్యం ఎన్ని కేజీల సంచుల్లో ప్యాకింగ్ చేస్తారు, సన్న బియ్యం ఎవరికి డెలివరీ చేస్తారు అనే క్వశ్చన్స్ అయితే వస్తున్నాయి. మీకు తెలిసిన గవర్నమెంట్ వెబ్సైట్స్ అయితే చెప్పండి. ఐదు సంవత్సరాల్లో ఎన్ని ఇల్లు ఇస్తారు, ఓకే. తర్వాత వ్యవసాయానికి కరెంట్ అనేది ఎన్ని గంటలు ఇస్తారు, మధ్యాహ్న భోజనం పథకం పేరు చెప్పండి అంటున్నారు. తర్వాత డ్వాక్రా రుణాలు ఎప్పటి వరకు ఉన్నవి మాఫీ అని చేస్తారు, ఎన్ని విడతల్లో డ్వాక్రా రుణాలు మాఫీ చేస్తారు. తర్వాత క్వశ్చన్, కేంద్రం రైతులకు ఎంత పెట్టుబడి సాయంగా ఇస్తుంది. తర్వాత ప్రధానమంత్రి కిసాన్ బీమా పథకం కింద ఏ వయసు రైతులు చేరవచ్చు, ఇటీవల కేంద్రం వరికి క్వింటాల్కి ఎంత పెంచారు, సచివాలయంను ఏ ప్రాతిపదికన ఏర్పాటు చేశారు, ఓకే. అండ్ తర్వాత క్వశ్చన్, ఎంతమంది జనాభా ఉంటే ఒక సచివాలయం ఏర్పాటు అనేది చేస్తారు? గ్రామ లేదా వార్డు వాలంటీర్ల యొక్క లక్ష్యం ఏమిటి అని చెప్పి అడుగుతున్నారు. అంతేకాకుండా మీ యొక్క ప్రాంతాల్లో ఉన్న సమస్యలు ఏంటి, మీ యొక్క ప్రాంతాల్లో ఉన్న సమస్యని ఏ విధంగా సాల్వ్ అనేది చేయాలి, మీకు డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉందా అని అడుగుతున్నారు.
ఓకే.
అంతేకాకుండా మీరు ఫైవ్ థౌజండ్ రూపీస్ కోసం ఎందుకు ఈ వర్క్ అనేది ఎంచుకున్నారు అని చెప్పి కూడా అడగడం జరుగుతుంది. మిమ్మల్ని ఎందుకు మేము గ్రామ వాలంటీర్గా సెలెక్ట్ అనేది చేసుకోవాలి అనే ప్రశ్న కూడా ప్రముఖంగా అడుగుతున్నారు. సో ఇటువంటి ప్రశ్నలు అనేవి మీరు తప్పకుండా మంచిగా ఆన్సర్ చేసినట్లయితే మీరు ఖచ్చితంగా సెలెక్ట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. ఓకేనా? All the best.